కుప్పం నియోజక ప్రజలందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు కుప్పం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కుప్పం అనే విధంగా అభివృద్ధి చేసిన మా నాన్నగారికి నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పంలో 1,00,000 ఓట్ల మెజారిటీ ఇచ్చి మన లక్ష్యంగా గెలిపిస్తామని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా గెలిచే గుర్తుకు నా ఓటు కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తు పైన 2 ఓట్లు వేయాలా, 2 సైకిల్ గుర్తు మీద ముద్రించి వేస్తారని ఆశిస్తూ కుప్పం ప్రజలందరికీ మరోసారి నా పాదాభివందనాలు.
నుండి 8వసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నుండి 1,00,000 ఓట్ల మెజారిటీతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాల్సినటువంటిగా కోరుకుంటూ, సైకిల్ గుర్తు మీద అంటే 3వ నెంబర్ సైకిల్ గుర్తు మీద మన అఖండ విజయంతో ఓటును వేసి గెలిపించాల్సిందిగా మన నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
మూడో నెంబరుకి ఓటు వేసి అఖండ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
సో దయచేసి మీరందరూ ఆలోచించి కుప్పం నియోజకవర్గ ప్రజలు, చిత్తూరు డిస్టిక్ ప్రజలు, ఓటర్లు, మహాశక్తులందరూ ఎంపీ అభ్యర్థి సీరియల్ నెంబర్ 2, కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గుర్తు 3. సో సైకిల్ గుర్తుల పైన మీ ఓట్లు వేసి అఖండ మెజారిటీతో 1,00,000 పైన మెజారిటీతో గెలిపించే వాళ్ళని కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థులకు కూడా మీ యొక్క ఓట్లను ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వేయాలని కోరుకుంటున్నాను.